ఎల్లుండి మా పేరెంట్స్ యానివర్సరీ నేను తీసుకోమన్నా వెళ్దాం లోన్ నేను మా డాడీ మేనేజ్ చేస్తాగా వస్తానంటే నీకేంటి ప్రాబ్లం ఏంటి మీ ఇంటికి రావద్దా హ్యాపీగా రావచ్చు కానీ వచ్చాక స్కెచ్లు స్కీమ్ పాట పాడకూడదు కార్తిక్ వద్దు వద్దు కార్తిక్ ప్లీజ్ రేపు చికెన్ చేసి పెడతాను వద్దురా ఆపరా మళ్ళీ వాడికి అందిస్తాడు అరే స్టీల్ సామాన్ ఇయ్యపోతే గాజు సామాన్ పలగొడతాడు సార్ సినిమా స్టార్ట్ ఎంత సేపు ఇప్పుడే బాబు అబ్బో ఇంకో అరగంట ఉంటుంది అనమాట నేను లోపలికి వెళ్తున్నా బాబు నిన్న చికెన్ లాల్ప పడిగిండు అమ్మ అమ్మ మర్చిపోయింది దాని ఎఫెక్ట్ ఇది తెస్తున్నా బాబు వద్దురా కార్తిక్ ప్లీజ్ అతమా నేను చూసుకుంటా ఉండండి ఇప్పుడు బయ్ చూద్దాం మై గాడ్ కార్తిక్ నీకు ఇంత బలం ఉందా స్పైడ్ మ్యాన్ బలం ఉంది వెయిట్ మన సిక్స్ స్పైడ్ మ్యాన్ నువ్వేనా అవును ఓ మై గాడ్ అనుకున్నా బాగా టైర్డ్ అయిపోయాను నాకు ఆకలి చికెన్ కావాలి నేను సూపర్ చికెన్ చేస్తా ఫ్రెండ్స్ కానీ ఇప్పుడు ఏదైనా తిందాం కార్తిక్

ఎట్లా ఉండేదని ఎట్లా అయిపోయి చూడు మరి తొంభై ఏళ్ళకి ముసలిదానం అయిపోయినట్టు అంటే బ్యూటీ నన్ను వదిలేస్తానంటే బాబు అది ఇంటి నా మీద మోచి తీరిపోయిందా నీకు ఇటు మాట్లాడుతుంటే అటు చూస్తానంటే దివ్యా పండ బుద్ధులు ఎడుతుంది నువ్వు పలకరించలేదని నమస్తే ఇంటికి వచ్చింతసేపు కాని ముఖ్యమా కాలుపట్టు రెండు కాలుపట్టు చేపట్టు ఇటు నన్ను చూస్తావేంటి బామగ్రాయ కోపం తగ్గాలంటే బాయ్ ఏంటి ఏమన్నా చూడండి తన బానే ఉన్నా నేనే అందగన్నా నువ్వు మరి బామ్మ అమ్మ కూడా అయిపోయే వరే పాపం బామ్మేమనిలేదుగా అంతే నాకు వినిపించింది ఇంకెవరికి వినిపించదు డాక్టర్ దివ్య బేసిక్లీ మా బామ్మకి త్రీ ఇయర్స్ బ్యాక్ ఇంకమింగ్ కట్ అండ్ వన్ ఇయర్ నుంచి అవుట్ గేమ్ కట్ సో మేము ఇద్దరం రొమాంటిక్ గా కలతోనే మాట్లాడుకుంటాం సో ఇంతక బామ తిట్టిందని యో సచ్ అ బ్లడీష్ బామ ముందు బుదిరింది ఆ సారీ సార్ వేసాను సార్ దో అంటే రెండు సార్ రెండు ఏమన్నారు టీవీ సీరియల్ రా కక్కుర్తి వాడతారు మనం బెటర్మెంట్ చేస్తున్నాం ఆహా వాసందుడు నోరు రెడ్లే కక్క చిన్నప్పుడు కూడా గట్నే ఉంటది ఏయ్ ఏ బడిపో అమ్మా అక్కడ సార్ కిచెన్ మొత్తం తగలబెడతాడు మీరు అస్తారా రారా వంట అయ్యే వరకు నన్ను లోపల రావద్దన్నారు కిచెన్ కి నాకు ఏ సంబంధం లేదు వెళ్ళిపో అది నా పెళ్ళం అంటే చూసా ఎంత రెస్పెక్ట్ ఎంతవరకు వచ్చిందో అయిపోయింది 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 ఫైవ్ మినిట్స్ జస్ట్ సిమ్ లో వచ్చి ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేస్తే రోటీ రైస్ పక్కన పెట్టి మరి ఉత్త చికెన్ ఏ తింటారు దివ్య సంవత్సరంలో ఈ ఒక్కరోజే వంట చేస్తాను ఈ ఒక్క రోజు కోసం ఎడంతా ఎదురు చూస్తాం మీ అత్తయ్య

ఏదో సంవత్సరానికి ఒకసారి భరించాలి కాబట్టి పర్వాలేదు లేకపోతే ఈ పాటికి ఆయన వంటకి నేను హాయ్ హే కిసి ఇక్కడ తొందరగా వెళ్ళి ఓకే నువ్వంటే వాడికి చాలా ఇష్టం నాకు తెలిసిపోయింది పుట్టి పదేళ్ళు అయిందమ్మా ఒక్కరోజు కూడా నేను ప్రశాంతంగా పడుకోలేదు నాగార్జున టూ కలిసి గిన్నెలు క్లీన్ చేస్తుంటే ఆహా చిన్నప్పుడు మంచి రొమాంటిక్ అనిపించి అదిరిపోయినట్టు గిన్నెలు తోగితే అందమైన అమ్మాయిలు పడతారు నా కర్మ మా అమ్మ ఇంప్రెస్ అయ్యి పని మనిషి రానపడాలా నాతో తోవించేది లైఫ్ అమ్మా అనుకునేది ఒకటి జరిగేది ఒకటి నా జీవిత రాశాలు నీతో షేర్ చేసుకుంటుంటే ఎక్స్ప్రెషన్ ఏంటి నాకు భయంగా ఉంది శౌర్య మళ్ళీ రైల్వే స్టేషన్ పారిపోతావా ఆగవే బాబు రేపు ఎలాగో వెళ్ళిపోతున్నావు అది కాదు పొద్దున్న కార్తీక్ తో సరదాగా ఉండడం చూసి మీ అమ్మగారు ఏముంది ఇక నేను రిలాక్స్ అవ్వచ్చు కార్తీక్ ని నువ్వే చూసుకోవాలని అందా అంటదే ఆవిడ అనడం నువ్వు అనుకోవడం చాలా బాగుంది లేదు శౌర్య ఇక్కడ అందరూ ఈ పెళ్ళిని నిజం అనుకొని ఫీల్ అయిపోతున్నారు ఏం చేద్దాం ఏదైనా ప్రాబ్లం వస్తే మా అమ్మ ఒక పెద్ద డ్రామా క్వీన్ ఆయన వానొకలు చూసుకోవడం ఏంటి వాడే మనం చూసుకుంటాడు మైనా ఒకవేళ చూసుకోవాలన్నా నేనున్నా కదా వయసు అమ్మా స్మైల్ గుడిలో ప్రసాదం సూపర్ పామే పులిహోర్ బాగున్నట్టుంది ఫ్యామిలీ సేర్ కొంచెం పెట్టండి దివ్య యూ నో సంథింగ్ నిన్న కార్తిక్తో అమ్మతో నాన్నతో నేను చూశాక ఎవరు పర్ఫెక్ట్ ఫ్యామిలీ కూడా అనిపించింది నేనంటే కాదు ఒక పెళ్ళి మా అమ్మ అవార్డు వినింగ్ కూచిపిడి డాన్సర్ రైఫిల్ షూటింగ్ లో కూడా గోల్డ్ మెడలిస్ట్ చూస్తే తెలియదు కదూ పెళ్ళయ్యాక తన హాబీస్ ఇంట్రెస్ట్ అన్ని మానేసింది మా నాన్నగారికి ఎలా ఉంటే ఇష్టమో అలా మారిపోయింది అదే ప్రేమ అదే పెళ్ళని తన నమ్మకం నాన్నగారు తన గురించి అన్ని మానేసి తననే ప్రపంచంగా చూసే మా అమ్మతో అవసరమైతే నాలుగు మాటలు మాట్లాడతారు నెల ఖర్చులు కావాల్సిన డబ్బిస్తారు రోజు టేబుల్ పక్కన నుంచుని వడ్డించే అమ్మని ఏ రోజు తిన్నావా అని అడిగింది లేదు ప్రేమతో వడ్డించింది లేదు పెళ్లి చేసుకుని తన పేరు పెట్టి ఇంటికి తెచ్చుకున్న మరో వస్తువు మా అమ్మ ఇదే కనుక పెళ్ళైతే నాకు పెళ్లి కాకపోవడమే అందరూ అలా ఉండాలని రూలేదు అర్థం చేసుకునే మంచి అబ్బాయి దొరకచ్చు కదా మా అమ్మ కూడా అలాగే అనుకున్ చేసుకుంది మనం తెలుసుకుంటే ఎనీథింగ్ ఇస్ పాజిబుల్ దివ్య నా క్లోజ్ ఫ్రెండ్ శివకుమార్ తో మాట్లాడి సచ్చమంట శివకుమార్ శివకుమార్ లాట్ శివ ఏయ్ శివ దివ్య దివ్య శివ తనకి నాలాంటి మంచి అబ్బాయిని చూసి పూచి నీది అంటే నాలంటడు దొరకడంకో అసలు లేడనుకో ఆయన ఇంచుమించు ట్రై ట్రైజే బాస్ ఏమంటావ్ సత్యం బెల్లు మోగింది శౌర్య నాన్నా పూజకి టైం అయింది వచ్చేయండి ఓకే ఓం సత్య జాతం సత్య జాత జవే నమో భవే భవే నాతి భవే భవ స్వమా

అలా చూడకే బాబు అసలే అందగాన్ని చూస్తూ చూస్తూ నన్ను ప్రేమించావా నీకే ప్రాబ్లం తమ్మీ ఆఫీస్ అమ్మరిపెట్టలేదు కదరా ఈ స్టూడియోలో ఏం చేస్తుంది అంటే తన కంపెనీ ప్రోడక్ట్ యాడ్ షూట్ ఏదో జరుగుతుందట యాడ్ షూటా అంటే ఖచ్చితంగా మోడల్స్ ఉంటారు కదరా అందుకే లవ్విరా